People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వారంలోగా తొలగించకుంటే మేమే కూల్చేస్తాం. నిరుద్యోగులకు గుడ్ న్యూస్, ముప్పైన నోటిఫికేషన్ వచ్చేస్తోంది. రేషన్ కార్డుదారులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్, జులై నుంచే ప్రారంభం. ప్రధాని నరేంద్ర మోదీపై బెంగళూరు కోర్టులో ఫిర్యాదు, కేసు నమోదు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ కార్యాలయాన్ని వారం రోజుల్లో తొలగించాలని, లేకుంటే తామే కూల్చేస్తామని అధికారులు నోటీసులు ఇచ్చారు. ఉండి మండలం ఎన్ఆర్పీ అగ్రహారంలో డెబ్బై రెండు సెంట్ల స్థలంలో వైసీపీ జిల్లా కార్యాలయాన్ని రామ్కి ఇన్ఫ్రా సంస్థ నిర్మిస్తోంది. పంచాయతీ అనుమతులు లేకుండా ఒక వెయ్యి నూట ఇరవై రెండు చదరపు మీటర్ల విస్తీర్ణంలో దీనిని నిర్మిస్తున్నట్లు గుర్తించారు. వారం రోజుల్లో సమాధానం చెప్పాలని వైసీపీ జిల్లా అధ్యక్షుడు రంగనాథరాజు పేరుతో నోటీసులు జారీ చేశారు. భవన నిర్మాణాన్ని నిబంధనలకు అనుగుణంగా మార్పులు చేయాలని గ్రామ కార్యదర్శి జేవీ తాతానాయుడు సూచించారు. నిర్మాణాలను పంచాయతీ సిబ్బంది, మహిళా పోలీసులు మంగళవారం పరిశీలించి నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నట్లు గుర్తించారు. టీడీపీ మండల నాయకులు ఈ కార్యాలయాన్ని సందర్శించారు. అత్యంత విలువైన స్థలాన్ని వైసీపీ కారు చౌకగా లీజుకు తీసుకోవడాన్ని తప్పుపట్టారు. రాష్ట్రంలోని అన్ని వైసీపీ కార్యాలయాలు అక్రమ నిర్మాణాలని ప్రభుత్వం గుర్తించి తక్షణమే రంగంలోకి దిగింది. క్షేత్రస్థాయిలో సిబ్బంది చర్యలకు ఉపక్రమిస్తున్నారు. ఇందులో భాగంగానే రంగనాథరాజుకు నోటీసులు పంపారు. వారం రోజులు గడువు ఇచ్చారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలకు చంద్రబాబు ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించింది. రెండు రకాలుగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ యోచనలో ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం తప్పిదం కారణంగా రెండు రకాలుగా నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మూడేళ్ల నుంచి గత ప్రభుత్వం టెట్ పరీక్ష నిర్వహించలేదు. ఇప్పటి వరకు టెట్ రాయని వారికి టెట్ పరీక్షల నిర్వహణతో కలిపి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. టెట్ పరీక్షలో ఇప్పటికే అర్హత పొందిన వారికి నేరుగా మెగా డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఈ నెల ముప్పైన రెండు నోటిఫికేషన్లను ప్రభుత్వం విడుదల చేయనుంది.
రేషన్ కార్డుదారులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డులు ఉన్నవారికి వచ్చే నెల నుంచి రేషన్ దుకాణాలలో రాగులు కూడా పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రాయలసీమలో మాత్రమే రేషన్ కార్డుదారులకు రాగులు పంపిణీ చేస్తున్నారు. జులై నెల నుంచి రాష్ట్రమంతటా రాగులు పంపిణీ చేయనున్నారు. మూడు కేజీల బియ్యానికి బదులుగా రాగులు పంపిణీ చేస్తారు. అలాగే సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లా ప్రజలకు జులై నుంచి జొన్నలు కూడా అందివ్వనున్నారు. ఒకవేళ రాగులు, జొన్నలు తీసుకునేందుకు రేషన్ కార్డుదారులు ఆసక్తి చూపని పరిస్థితుల్లో వాటికి బదులుగా బియ్యం ఇవ్వనున్నారు. మరోవైపు రేషన్ కార్డుదారులకు జులై నుంచి బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచదార కూడా ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. బహిరంగ మార్కెట్లో కందిపప్పు ధర భారీగా ఉన్న నేపథ్యంలో సగటు మధ్యతరగతి జీవికి ఊరట కలిగించేలా రేషన్ షాపుల్లో సబ్సిడీ ధరకు కందిపప్పు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గడిచిన కొన్ని రోజులుగా ఏపీలో రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు పంపిణీ నిలిచిపోయింది. సీఎం చంద్రబాబు దృష్టికి ఈ విషయం రాగా జులై నెల నుంచి కందిపప్పు కూడా బియ్యంతో పాటుగా పంపిణీ చేయాలని ఆదేశించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కందిపప్పును ఇప్పటికే మండలాల్లో ఉన్న స్టాక్ పాయింట్లకు తరలించారు. జులై నెలలో అందించే రేషన్ సరుకులలో కందిపప్పు, పంచదార కూడా పంపిణీ చేయనున్నారు. తాజాగా రాగులు కూడా రేషన్ కార్డుదారులకు పంపిణీ చేయాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. రాగులు తీసుకోవడానికి ఆసక్తి చూపని వారికి యథావిధిగా బియ్యం పంపిణీ చేయనున్నారు. మరోవైపు రేషన్ సరుకులను రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తారా లేదా వాహనాల ద్వారా పంపిణీ చేస్తారా అనేది క్లారిటీ రావాల్సి ఉన్నది. కర్ణాటక బెంగళూరులోని ప్రత్యేక కోర్టులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ప్రైవేటు ఫిర్యాదు దాఖలైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలకు ప్రజల సంపదను పంచుతుందని ప్రధాని చేసిన ప్రసంగంపై కేసు దాఖలైంది. అయితే లోక్సభ ఎన్నికలకు ముందు మోదీ చేసిన వ్యాఖ్యలపై బెంగళూరులోని ప్రత్యేక న్యాయస్థానంలో తాజాగా ఫిర్యాదు చేశారు. జియావుర్ రెహమాన్ అనే వ్యక్తి బెంగళూరు కోర్టును ఆశ్రయించి ప్రధాని మోదీపై ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు ప్రకారం సార్వత్రిక ఎన్నికల ప్రచార సమయంలో రాజస్థాన్లో పర్యటించిన ప్రధాని మోదీ అక్కడ నిర్వహించిన సభలో కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని పేర్కొన్నాడు. అవి దేశ ప్రజలను రెచ్చగొట్టేలా ఉన్నాయని జియావుర్ రెహమాన్ కోర్టుకు తెలిపారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే ఈసారి దేశ సంపదను మొత్తం ముస్లింలకు మాత్రమే పంచాలని భావిస్తోందంటూ నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలపై జియావుర్ రెహమాన్ కోర్టులో ఫిర్యాదు చేశారు. ఈ ఏడాది ఏప్రిల్లో రాజస్థాన్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించిన ప్రధాని మోదీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో దేశంలో సంపద, ఆదాయ అసమానతలను పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని తెలిపారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీతో కూడిన ఇండియా కూటమి అధికారం చేజిక్కించుకుంటే ప్రైవేటు ఆస్తులను మళ్లీ పంచాలని చూస్తోందని పేర్కొన్నారు. దేశ సంపదను ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ పంచుతుందంటూ మతపరమైన ఆరోపణలు చేయడం తీవ్ర దుమారం రేపింది.
దేశ వనరులపై ముస్లింలకే మొదటి హక్కు ఉందని కాంగ్రెస్ ప్రకటించిందని మోదీ చెప్పడం పెను సంచలనానికి తెరతీసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.